సంఘము కొరకు ప్రాణం పెట్టిండు. Praise God. సంఘాన్ని ఎంత ప్రేమిస్తున్నాడు సంఘాన్ని. అందుకే సంఘం ఎవరిదంటే దేవుంది, ఒక వ్యక్తిది కాదు సంఘం. నా సంఘం అన్నికి వీల్లేదు, సంఘం దేవుందే. Praise God. సంఘ బిడ్డల మీద కూడా దేవుని విధానం ప్రకారంగా మనం నడిపించాలి. హల్లెలూయా. సంఘం దేవుంది, ఎందుకంటే అంటే సంఘం అయిన పెట్టి కొన్నాడు సంఘాన్ని. ఆయన సంఘం కొరకు ప్రాణం పెట్టి పెట్టాడు. తన యవ్వన కాల రక్తాన్ని ఆయన సంఘం కొరకు కార్చాడు. ఆయన తన ప్రాణం పెట్టి మనల్ని కొన్నాడు ఆయన. Praise God. ఈ సంఘము మనము ఈ సంఘము దేవుని కొరకు తయారు చేయబడుతుంది ఇప్పుడంతా కూడా. ఎప్పుడైతే ఆయన పెళ్లి కుమారుడు, మనం ఎవరు అంటే మనం వధువు మనం. Praise God. అందుకే పెళ్లి కుమారుణ్ణి ఎదుర్కోబోయే సమయం రాబోతుంది. దాని కొరకే మనం సిద్ధపడటం. Praise God. అది ఎప్పుడైనా రావచ్చు. దాని కొరకే.